వెళ్ళిండ్రట.
వాళ్ళని ముందర పెట్టిండు అనుకో, తీరా వాళ్ళు వచ్చేలోపు వీళ్ళు కాలేదు అట్లుంటుంది అవ్వ.
డాడీ అందరు బయటకు వచ్చిర్లే. డాడీ ఏమంటుంది తెలుసా? నా కోసం చేస్తున్నా.
అవ్వ పసుపు కుంకుమ కడ రెండు తీసుకొచ్చి నూనె డబ్బి గీడనే ఉంది, డ్రా తీస్తే నూనె డబ్బా.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఇవాళ మా ఇంటికి ఘటం అయితే వస్తుంది అమ్మవారికి.
మా ఇంటికి అయితే ఘట్టం అయితే వస్తుంది. ఇందాక మీకు ముందు వీడియో చూపించింది అయితే వడి బియ్యం అయితే మా ఇంట్లో పెంచి అయితే కలిపింది. ఇంకా మీకు ముందు ముందు వీడియోస్లో ఏముంటుందో మీకైతే కంటిన్యూగా చూపిస్తాం. బాయ్.
అత్త వీడియో ఆఫ్ చేయి.
అయితే ఘటం అయితే మా ఇంట్లోకి అయితే వచ్చేసింది. మా మమ్మీ డాడీ తీసుకున్న దండ అయితే అమ్మవారికి అయితే వాళ్ళైతే వేస్తున్నారు. ఇంకా దండ దండగిట్ట వేసిన తర్వాత అయితే వడిబియ్యం పోయడానికి అయితే అంత తయారు అయితే చేస్తున్నారు వీళ్ళంతా. సో చూడొచ్చు మీరు. వడిబియ్యంలో అయితే మా మమ్మీ గాజులు గిట్ట పెట్టింది కదా, ఆ గాజులు అయితే తీసి అమ్మవారి దండకు కట్టిన అమ్మవారికి అయితే దారంతోనైతే దండకైతే కడుతున్నారు. మీరు చూడొచ్చు.
మీకు మా వీడియోస్ నచ్చాల నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి వీడియోస్ అయితే మేము మీ ముందుకైతే మేము తెస్తుంటాము. ఇంకా మా అమ్మ అయితే దేవుని దగ్గర అంతా ప్రిపరేషన్స్ చేస్తుంది. ఇంకా జరసేపు అయితే మేమైతే వడి బియ్యం అయితే అమ్మవారికి అయితే సమర్పిస్తామన్నమాట. ఇప్పుడు అయితే మా మమ్మీ అగరబత్తులు గిట్ట ముట్టించింది. మమ్మీ అయితే గాజులు ఇంకా చీర అయితే అమ్మవారికి సమర్పిస్తా సమర్పిస్తుందని తీసుకో తీసుకొచ్చింది మా మమ్మీ. వడి బియ్యంలో అయితే పెడితే ఇంకా గాజులు అవి ఇవన్నీ కట్టేసి అమ్మవారికి అయితే సమర్పిస్తున్నారు అందరూ. ఇంకా మా మమ్మీ అగరబత్తులు గిట్ట ముట్టించి అమ్మవారికి అయితే పెడుతుంది. ఇంకా గాజులు కట్టిన తర్వాత మా మమ్మీ వడిబియ్యం వడిబియ్యం గీయడానికి చీర అయితే తీసుకుంది కదా, అదైతే అమ్మవారికి అయితే వేస్తున్నారనమాట. దీని తర్వాత అయితే ఇంకా వడిబియ్యం అయితే మమ్మీ డాడీ మా అమ్మమ్మ వీళ్ళందరూ అయితే పోస్తున్నారు. షెల్లా అండ్ ఇంకొకటి బ్లౌజ్ పీస్ అయితే పెట్టింది అమ్మ, అంటే వడిబియ్యం అయితే పోయడానికి. ఇంకా షెల్లా అయితే ఫస్ట్ కప్పేసి కింద అయితే వేసి ఇంకొకటి బ్లౌజ్ పీస్ అయితే పైన వేసింది. బ్లౌజ్ పీస్ వేసిన తర్వాత కుంకుమ పసుపు అయితే మా అమ్మ అయితే వేసింది దాంట్లో.
ఇంకా బట్ట అయితే పెట్టిన తర్వాత మా
మీరు కూడా మీకు తెలియకపోతే ఈ వీడియోలు చూసి అయితే తెలుసుకోండి. ఇప్పుడైతే మా మమ్మీ పసుపు వేసి కుంకుమ అయితే వేస్తుంది. వడిబియ్యం వేసే ముందు అయితే పసుపు కుంకుమ అయితే వేయాలంట. సో అక్కడ చెప్తున్నారు కదా, మా మమ్మీ కుంకుమ వేసిన తర్వాత అమ్మవారికి కూడా కుంకుమతో బొట్టు పెట్టు బొట్టు పెడుతుంది, చూడొచ్చు మీరు. సో ఇట్లా దండకి గాజులకి పుస్తలు ఉంటాయి కదా అమ్మవారికి, ఆ దా దాంట్లో కూడా పెట్టమన్నాడు. ఇంకా మా మమ్మీ మా మమ్మీ అయితే మా మమ్మీ కూడా బొట్టు పెట్టేసుకొని అమ్మవారికి బొట్టు పెట్టిన తర్వాత మా మమ్మీ బొట్టు పెట్టేసుకొని అందరికైతే పెడత పెడుతుందంట బొట్టు. ఇప్పుడైతే నెక్స్ట్ వడిబియ్యం అయితే పోయడం అయితే స్టార్ట్ చేస్తాడు. ఇంకా మా డాడీని అయితే పిలుస్తున్నారు మా డాడీ. సో చూడండి అమ్మవారిని. ఇంకా మా మమ్మీ డాడీ అయితే నెత్తి మీద, మా మమ్మీ చీర కట్టుకుంది కాబట్టి నెత్తి మీద అయితే కొంగు అయితే వేసుకోవాలంట ఎవరైనా సరే. ఆ కొంగు వేసుకొని మా మమ్మీ డాడీ అయితే వడిబియ్యం అయితే అమ్మవారికి అయితే పోస్తున్నారు మా మమ్మీ డాడీ. ఇదే మా ఇంట్లో ఘటం వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీకు తెల తెలియని విషయాలు ఏమైనా ఉంటే మాకు కామెంట్ అయితే చేస్తే మేమైతే మీకు చెప్తాము. ఇంకొకటి అయితే వీడియోస్ అయితే చూపిస్తాము. ఇట్లాంటి మంచి వీడియోస్ మీ ముందట రావాలంటే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే కొత్తగా వచ్చినారో వాళ్ళకు కూడా చెప్తున్నాము, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో మా మమ్మీ డాడీ పోసిన తర్వాత అయితే మా అమ్మమ్మ అయితే వడిబియ్యం అయితే అమ్మవారికి అయితే వస్తుంది. ఐదు సార్లు మూడు సార్లు పోస్తారు నాకు తెలియదు, మీకు ఐడియా ఉంటే మీరు కామెంట్ చేయండి. ఇప్పుడైతే మా మమ్మీ డాడీ వేసేసారు కాబట్టి ఇప్పుడైతే మా అమ్మమ్మ అయితే వడిబియ్యం అయితే అమ్మవారికి పోస్తుంది. నెక్స్ట్ అయితే మా పెద్ద మమ్మీ కూడా పోస్తుంది. పెద్ద మమ్మీ తర్వాత మమ్మీ ఇంకా ఎవరో తెలియదు కానీ మా అమ్మమ్మ తర్వాత అయితే మా పెద్ద మమ్మీ. ఇదే మా ఘటం వీడియో అనమాట, చూడండి.
ఇప్పుడైతే మా అమ్మమ్మ వచ్చేసింది కాబట్టి ఇప్పుడైతే మా పెదమ్మమ్మ అయితే ఫైవ్ టైమ్స్ అట్లా పోస్తుంది బియ్యము. దీని తర్వాత అయితే మా అత్త అయితే వస్తుంది. మా అత్త మా అత్త పోస్తుంది అనమాట వడి బియ్యము. ఇంకా అందరూ అయితే ఒక్కొక్కసారి అయితే ఇట్లా పోసేసి అయితే వెళ్ళిపోయినారు. ఇంకా చూడొచ్చు మీరు అమ్మవారు ఎంత మంచిగా అలంకరణ చేశారో. ఏమైతే మా అత్త అనమాట. మా అత్త కూడా కొంగు అయితే కప్పుకొని అయితే అమ్మవారికి వడి బియ్యం అయితే పోయాలంట. సో మా అమ్మ అయితే పక్క నుండి చెప్తుంది మా అత్తకి. పక్క నుండి అయితే మా మమ్మీ మా అత్తకి అయితే చెప్తుంది. ఇంకా మా మమ్మీ అయితే చెప్పంగానే ఇంకా మా అత్త అయితే పోస్తుంది వడి బియ్యం మంచిగా. ఇంకా పోసిన తర్వాత ఇప్పుడైతే వేరే అన్న వాళ్ళు అయితే వచ్చి పోస్తున్నారు, చూడొచ్చు. ఈ అన్న వాళ్ళతో నాకు తెలియదు, బట్ వేరే వాళ్ళు అన్న అయితే వచ్చి అమ్మవారికి కూడా వడి బియ్యం అయితే పోస్తున్నారు. వాళ్ళైతే మొత్తం వడి బియ్యం అయితే అమ్మవారికి అయితే పోసేసినారు అనమాట. మా డాడీ అయితే అమ్మవారికి అయితే కొబ్బరికాయ అయితే కొడుతున్నారు. కొబ్బరికాయ కొట్టిన తర్వాత అయితే మా డాడీ కొబ్బరికాయలకు బొట్లు గిట్ట పెట్టేసి అయితే అటుపక్క ఇటు పక్క పెట్టిండు. పెట్టిన తర్వాత అయితే మా మమ్మీ హారతి ఇస్తుంది కదా, హారతి హారతి బిళ్ళలు అయితే ఇస్తుంది మా డాడీకి. ఇంకా చూడొచ్చు మీరు, అటుపక్కన ఇటు పక్కన అమ్మవారికి దగ్గర అయితే అటుపక్కన ఇంకొకటి ఇటు పక్కన అయితే మా డాడీ పెట్టిండు. ఇప్పుడైతే మా అమ్మాయి హారతి బిళ్ళలు అయితే ఇచ్చింది మా డాడీకి. ఇప్పుడైతే తర్వాత మా డాడీ హారతి అయితే ఇస్తాడు అమ్మవారికి, చూడొచ్చు. మీ మీరు కూడా మీ ఇంట్లో ఘటం ఘటం అయితే తీస్తే మీరు మాకైతే కామెంట్ చేయండి. కామెంట్ చేసి లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్యామిలీ అంతా షేర్ చేస్తారని ఒపీనియన్ అనమాట మాది. సో మా డాడీ అయితే ఇంకా అగరబత్తీలు ముట్టించి పెట్టిండు అనమాట. ఇంకా మా అమ్మమ్మ వీళ్ళందరూ, మా మమ్మీ మా డాడీ వీళ్ళందరూ కలిసి అయితే అమ్మవారికి హారతిస్తున్నారు. మా అమ్మ అయితే డమరుకం అయితే కొడుతుంది, చూడొచ్చు.
చెప్పలే.
అదైతే మేము కొమరవెల్లిలో ఉన్నది. ఇంకా అందరం అయితే తర్వాత హారతి అయితే తీసుకొని అయిపోయింది అనమాట పూజ.
నువ్వు వస్తున్నావు పట్టుకొచ్చుకుంటుంది కదా మరి సాకవేయాలి కదా.
అందరం హారతి తీసుకొని బొట్లు గిట్ట పెట్టుకొని
మంచిది.
నీ నీ దగ్గర.
చూడొచ్చు. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత మీకు తెలుసు కదా, ఘటం అయితే తీసుకువెళ్తారనమాట. ఇంకా పూజ అయిపోయిన తర్వాత అమ్మవారి దగ్గర అయితే కట్నం అని చెప్తారు కదా, ఆ కట్నం అయితే పెట్టాను అనమాట మమ్మీ. కొబ్బరికాయ కొట్టింది అయితే కొబ్బరికాయ, ఇంకొకటి మనం వడిబియ్యం పోసిన దాంట్లో అయితే కొంచెం అయితే మనకి ఇస్తారనమాట వడిబియ్యం. అది తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను, తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేయండి. ఇంకా కట్నం అయితే పెట్టిన తర్వాత మొత్తం మనం వడిబియ్యం పోసినాం కదా, దాన్ని అయితే మూట కట్టుకొని అయితే తీసుకెళ్తారు. ఇంకా అంతా అయిపోయింది కాబట్టి ఇంకా దీన్ని అయితే తీసుకు అమ్మవారిని అయితే తీసుకొని వెళ్ళిపోతున్నారు. మీరు చూడొచ్చు, ముంగటైతే మెల్లిగా తీసుకొని వెళ్తున్నారు.
ఇంకా ఇక్కడైతే బ్యాండ్ వాళ్ళు వెళ్ళిపోయినారంట. సో ఎత్తుకొని అయితే కిందికి రాగానే గాడుపు దుమారం అయితే వచ్చింది బాగా. ఇంకా పట్టుకున్నాం అందరము, చూడొచ్చు మీరు. ఇంకా పట్టుకొని అయితే మా డాడీ అయితే నీళ్ళ సాకు అయితే పోసినారు. పోసి అయితే ఆశీర్వాదాలు అయితే తీసుకొని అమ్మవారైతే మళ్ళీ ఇంటికనైతే గుడికి వెళ్ళిపోయింది. సో వీళ్ళైతే తీసుకొని వెళ్ళిపోతుంది, చూడొచ్చు మీరు.